గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మః తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఆయాదు వరదా దేవి అక్షరే బ్రహ్మవాది గాయత్రీం ఛందసా మాతా బ్రహ్మయోనిర్నమోస్తుతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
Pathanjali యోగ సూత్రాల్లో పదహారోది తీసుకోండి. తత్పరం పురుషఖ్యాతేర్ గుణవైతృష్ణ్యం. ఓం అనేది ఎందుకు చేస్తున్నాము మనం? అందుకే క్లీం సమయాన్ని ఉపయోగించుకోవటం. నైంటీ పర్సెంట్ మనం సమయాన్ని ఉపయోగించు సమయంలో ప్రవహిస్తూ ఉంటాం. భీష్ముడు, ద్రోణుడు వీళ్ళందరూ కూడా కాలప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి వాళ్ళే అని చెప్తాడు. అంచేత నువ్వు భౌతిక జగత్తులో ఎంత ఉచ్చ స్థితిలో ఉన్నా ఈ వైపుకి నువ్వు వెళ్ళకపోతే, జగద్గురు వైపు కానీ పరమాత్మ వైపు కానీ నీ భౌతిక జీవితం యొక్క ఉనికిని ప్రశ్నించుకోవటం చేయకపోతే కాలప్రవాహంలో కొట్టుకుపోతున్నవాడేవాడు, ఎంత గొప్పవాడైనా. భీష్మ ద్రోణ తట ఏదో చెప్తాడు కదా శ్లోకది,
దరిద్ర గాంధార
అందరూ ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు.
నదిలో కొట్టుకుపోయారు వాళ్ళందరూ.
కొట్టుకుపోకుండా ఉండవలసినటువంటి పడవలో ఉన్నవాడెవడు అంటే ఓం మనం ఉద్దేశంతో చేస్తున్నా వచ్చేయండి.
ఉభయవత్తట
ఉత్తినే ఓం చేశారనుకోండి ఏం అవ్వదు అది. అంచేత అభ్యాసము, వైరాగ్యము ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. అభ్యాసం ఏంటి? మళ్ళీ మళ్ళీ దాన్ని రిపీట్ చేసుకోవటం, ఓం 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 అన్నది అభ్యాసం చేస్తున్నాం మనం. కానీ అభ్యాసము వైరాగ్యంతో కూడినటువంటి అభ్యాసం అవ్వాలి. ఇక్కడ ఒక చిన్న విషయం మనం ఎక్కడ గుర్తుంచుకోవాలంటే, ఈ వైరాగ్యం అనేది ఇది చేస్తున్నప్పుడు ఉంటే చాలు, ప్రస్తుతం మీకు చాలు అంటే చాలదు, ఇది చేస్తున్నప్పుడు కనీసం ఇక్కడ ఇంకా మిగతా భౌతికమైనటువంటి కోరికలు కానీ భౌతికమైనటువంటి విషయాలు కానీ రానివ్వకండి.
కనీసం
క్లాస్లో కూడా అదే చేస్తాం కదా, బిఏ చదువుతున్నవాడైనా, ఎంఎస్సీ చదువుతున్నవాడైనా, ఒకటో క్లాస్ చదువుతున్నవాడైనా, మూడో క్లాస్ చదువుతున్నవాడైనా కనీసం క్లాస్లో చదువుకుంటున్నప్పుడు వాడు మిగతా విషయాలన్నింటినీ పక్కన మర్చిపోయి, చెప్తున్నవాడు మర్చిపోతాడు, వింటున్నవాడు మర్చిపోతాడు. అలాగా ఇక్కడ ఆ వైరాగ్యాన్ని గురించి చెప్తూ పరమైనటువంటి వైరాగ్యం ఎలా వస్తుంది అన్నదానికి ఈ పదహారు చెప్తున్నాడు. మనం శ్లోకాలు మీరు తర్వాత చదువుకోండి, ముందు ఎప్పుడు కూడా ఇదివరకు చదివినటువంటి శ్లోకాలు అప్పచెప్పాలి అసలు టెక్నికల్గా, అది రూల్ ప్రకారం.
రూల్ ప్రకారం
సరే, ఇవాళ ఆ రూల్ ఎగ్జామ్టెడ్, లేకపోతే సిలబస్ పూర్తి కాదు ఇవాళ చెప్పదలుచుకున్నది టైం లోపల. అంచేత మీరు ఖండత తర్వాత పట్టండి, పట్టాక కదలండి. అంచేత తత్పరం పురుషఖ్యాతేర్ గుణ వైతృష్ణ్యం.
వైతృష్ణ
ఎప్పుడైతే నువ్వు వెళ్ళి ఆ ఆజ్ఞాచక్రంలో ఉండిపోతావో సహజంగా మిగతా ఇంద్రియాలతో ఉన్నటువంటి గుణాలు మిమ్మల్ని కదిలించవు అసలు. అంచేత మీరు వైరాగ్యమే సాధించరు, వైరాగ్యం హ్యాపెన్స్.
అది జరుగుతుందంతే. అది అది దానంతట జరగటానికి కావాల్సినటువంటి పరిస్థితి ఓం అంటున్నప్పుడు మనం ప్రయత్నిస్తున్నాం అంటే ఏంటి? పంచ కర్మేంద్రియాలు పంచ జ్ఞానేంద్రియాలతో మన సంబంధము ఓం అనగానే కట్ అవుతుంది. అందుకని ఓంకారాన్ని సన్యాసులు తప్ప ఇతరులు ఉచ్చారణ చేయకూడదు అని ఒక సాధన. కానీ ఏ సన్యాసులు అన్నీ వదులుకున్న వాళ్ళు కాదు, అన్నీ బాగా న్యాసము చేసుకున్నటువంటి వాళ్ళు. విషయం బాగా అవగాహన అయిపోయినటువంటి వాళ్ళకి దాని మీద పెద్ద ఆసక్తి ఉండదు. విషయం అవగాహన లేని వాళ్ళకి దాని మీద ఆసక్తి ఉంటుంది, వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. గేట్ కీపర్ సినిమా చూడు, మొదటి రోజు చూస్తే చూస్తాడేమో కానీ తర్వాత వాడు బోర్ కొడుతుంది. వాడు అందరూ సినిమా చూస్తూ ఉంటే తలుపులు వేసుకుని వాడు బయట ఉంటాడు. అద్భుతమైనటువంటి వైరాగ్యం వస్తుందన్నమాట వాడికి. ఆ వైరాగ్యం తత్ పరమం పరం పురుషఖ్యాతేర్ గుణవైతృష్ణ్యం. దీని తర్వాత శ్లోకానికి, దీని తర్వాత సూత్రానికి ఆ బొమ్మ సమాధిలోకి, సమాధి అనే పదంలోకి మనం ఎంటర్ కాబోతున్నాం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన పూర్తయిన తర్వాత వచ్చేటటువంటి స్థితిని సమాధి అంటాం. అంచేత సమాధికి ముందు ఉండేటటువంటి స్థితులు చెప్తున్నాడు ఇక్కడ. వితర్క. వితర్క అంటే ఆర్గ్యుమెంట్, కుతర్కం కాదు. చాలా జాగ్రత్తగా తర్కము, విశేషమైనటువంటి తర్కము. అంచేత బాగా మనుషులు సాధకులు తర్కించుకోవాలి ఈ సూత్రాల గురించి, సూత్రాల్లో చెప్పినటువంటి విషయాల గురించి. ఎందుకంటే ఒక్కొక్క సూత్రము రెండు వేలు మూడు వేల పేజీల మ్యాటర్ మీరు తయారు చేసుకోవచ్చు. అంటే అదేంటి చాలా తక్కువ అనమాట అది. అంచేత ఆ సూత్రాలలో నిబిడీకృతమైనటువంటి అనంతమైనటువంటి జ్ఞానాన్ని Pathanjali మహర్షి నింపాడు. అది ఇప్పుడు E is equal to M C squared అని ఉంది సైన్స్లో. ఎన్ని పేజీలు రాయొచ్చు దాని మీద? మొత్తం atomic theory, atomic energy, atomic energy యొక్క ఫ్యూచరు, ఆటమిక్ ఎనర్జీ యొక్క పాస్ట్ అంతా రాసినా ఆ సూత్రం పూర్తి కాదు, ఇంకా ఏదో మిగిలిపోతుంది. అలాగే ఈ అన్ని సూత్రాలు ఉంటాయి. అది వితర్క, డిస్కస్ చేసుకోవాలి అది. వితర్క తర్వాత విచారం. అంటే విచారించటం కాదు, మన తెలుగు భాషలో ఆ భాష కొంచెం కొంచెం శృతి తప్పింది అది. అంచేత విచారణ అంటే ఏంటి? ఆలోచించటం. ఇప్పుడు వితర్కం చేసాం, ఇది చేయొచ్చు అది చేయొచ్చు, సైంటిస్టులు డిస్కస్ చేసుకున్నాక ఒక ప్రాక్టికల్ కోర్సుని వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఆలోచించి ఆలోచించి. దాని రిజల్ట్ వాళ్ళకి తెలియదు, కానీ ఇష్టం వచ్చినట్టు ఎక్స్పెరిమెంట్స్ చేయరు వాళ్ళు. ఆ ఎక్స్పెరిమెంట్స్ చేసే ముందు చాలా థాట్ దాని మీద పెట్టి, ఇదివరకు చేసినటువంటి ఎక్స్పెరిమెంట్స్ మనకి ఈ ఫలితాన్ని ఇవ్వలేదు, ఇప్పుడు ఈ విధంగా ఆలోచిద్దామా, ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేద్దామా.
అని ఆలోచించుకుంటారు. ఆలోచించుకున్నాక దానిని డిసైడ్ చేసుకుంటారు. ఇంకా ఎస్, మనం ఈ విధంగా ప్రొసీడ్ అవుదాం. ఇక్కడ మనం దేనికోసం ఇక్కడ ప్రొసీడ్ అవుతున్నాం? మన యోగ దేని గురించి ఇక్కడంతా గందరగోళం? చిత్తవృత్తి నిరోధ. మన చిత్తవృత్తుల్ని ఎలా నిరోధించాలి అనేది మన మెయిన్ ప్రాబ్లం ఈ మొత్తం యోగ విద్యలో. అంచేత దాని గురించి వితర్కం. అసలు చిత్తవృత్తి అంటే ఏమిటి, ఎలా వస్తుంది, అసలు చిత్తం అంటే ఏంటి, మనసు అంటే ఏంటి, బుద్ధి అంటే ఏమిటి, ఇవంతా మీరు తర్కించుకోవాలి. తర్కించుకున్న తర్వాత సరే మనం ఇలా ముందుకెళ్దాం. దేనికి ముందుకెళ్ళాలి? వృత్తులను నిరోధించడానికి. రిజల్ట్ అది మంది. అంచేత మనం ఏ పని చేసినా యోగ విద్యలో చివరికి the final result మన యొక్క వృత్తులు నిరోధింపబడితే it's okay. అంచేత దానికి కావలసినటువంటిది మనం చేస్తే మనం వృత్తులు నిరోధించగలిగాము అనేది మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆనందం, బ్లిస్. వితర్క, విచార, ఆనంద, అస్మిత. ఈ అస్మిత అనేది, ఈ వృత్తి అస్మిత అనేటటువంటి వృత్తి చాలా భయంకరమైంది అని చెప్తారు. అదంత ఈజీగా పోదు. నేను నేనున్నాను అనేది పోదు కదా. పోతే అసలు సాధనలే చేయడు వాడు, ఏం చేయక్కర్లే. ఈ వెంకయ్య స్వామి కానీ, షిర్డీ సాయి కానీ, సాయి కల్ట్ లేకపోతే దత్తాత్రేయ కల్ట్ ఏంటంటే ఈ వృత్తి మీద కొట్టుతుంది. అసలు నువ్వు ఉన్నావు అనేది మర్చిపో. ఎవడున్నాడు? గురువు ఉన్నాడు. ఇంకా గురువు చూసుకుంటాడు. ముందు గురువు మీద పడతాడు, తర్వాత వీడుండడు, గురువే మిగిలిపోతాడు. కానీ ఆ సాధన చెప్పడం చాలా తేలికే, మాటలు చాలా అనేస్తాం గురువుగారు ఏం చేయిస్తే అది చేయిస్తున్నారని. కానీ గురువుగారు ఏం చేయిస్తే అది చేయిస్తే అసలు మీకు భౌతిక పరిస్థితుల్లో మీరేం చేయరు, అసలు మీకు సంకల్పాలు ఏమి ఉండవు, ఏ విధమైనటువంటి సంకల్పం ఉండదు. ఆఖరికి చేయి తీసి చేయి పక్కన పెట్టాలి అనేటటువంటి సంకల్పం కూడా లేని స్థితిలో మనం ఆ మాట అనొచ్చు, గురువు నా ద్వారా ఏం చేయిస్తున్నాడో అది జరుగుతుంది అని. ఇంచేత ఖచ్చితంగా గురువు ఏం కోరుకుంటున్నాడో మనకు తెలియదు. గురువు రాసిన పుస్తకాలు, గురువు రాసిన మాటలు బట్టు మనం నిర్ణయానికి వస్తాం. కానీ మాటలు ఎప్పుడూ డేంజరస్సే. ఆ మాటలు ఎప్పుడు కూడా వినేవాడికి వాడికి కావాల్సినటువంటి భావాన్ని మాత్రమే స్ఫురింపజేస్తాయి తప్ప గురువు యొక్క భావాన్ని స్ఫురింపజేయలేవు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి అక్కడ. ఇంచేత స్ఫురింపజేయలేవు, మీ భావాలు గురువు యొక్క భావాలు వేరు వేరు. గురువు యొక్క భావాలే మీరు పట్టుకోగలిగితే గురువు మీకు అక్కర్లే. అంచేత గురువు చెప్పినట్టు మేము చేస్తున్నాం, గురువు ఏం చెప్పాడని నేను అనుకుంటున్నానో అది చేస్తున్నాను అనుకోండి, అదే మీకు అనేక విధమైనటువంటి భ్రమల నుంచి దూరంగా ఉంచుతుంది. గాయత్రి చేస్తున్నారు, శ్రీరామ శర్మ ఆచార్య గాయత్రి చేయమని చెప్పాడు, నా ఉద్దేశంలో ఆయన చెప్పలేదు, ఇంకోటి ఉద్దేశంలో అది చెప్పాడు. కంగారేం పడిపోకండి, నేను ఉదాహరణ ఇచ్చాను అంతే.
అంచేత ఆ గురువు ఏం చెప్పాడు? ఇంచేత గాయత్రియే చేసుకుంటే నిజంగా కరెక్ట్ అయిన మార్గంలో మనం పడిపోతామంటే, దయానంద సరస్వతి, శ్రీరామ్ శర్మ ఆచార్య నడిచిన మార్గంలో మనం ఇన్ని వేల సంవత్సరాలు బట్టి ఇన్ని వేల మంది గాయత్రి చేస్తూ ఉంటే ఎందుకు నడవలేదు అనేటటువంటిది. ఇది వితర్కం అంటే. ప్రశ్నించుకోవాలి మీరు. అసలు గాయత్రి చేసుకుంటే వచ్చేస్తున్నారు కదా, చేసుకుంటూ ఉన్నారు. ఒకళ్ళ ఇద్దరా, కోట్ల కోట్ల మంది చేస్తున్నారు గాయత్రి యుగ యుగ మనం సంవత్సరాలు బట్టి లెక్క చూసుకుంటే. మరి కోట్ల కోట్ల మందిలో గాయత్రి చేసినప్పుడు ఒకడు దయానంద సరస్వతి అవుతే, ఒకడు శ్రీరామ్ శర్మ ఆచార్య అవుతే దాన్ని అసలు మనం పట్టించుకోకూడదు. ఎందుకంటే అవి ఎక్సెప్షన్స్ అనుకో అనుకోవాలి అంతే కదా. వైచిత్రం ఉంటుంది సృష్టిలో. అంచేత అయ్యారేమో వాళ్ళు. నిజంగా గాయత్రి వాళ్ళే అవుతారు అంటే మనకి రిజల్ట్స్ ఎలా రావాలి? గాయత్రి చేసిన వాళ్ళు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళైనా దయానంద సరస్వతి, శ్రీరామ్ శర్మ ఆచార్య దారిలో కనుక పడి ఉంటే మరి గాయత్రి మంత్రానికి ఆ శక్తి ఒప్పుకుంది ఒప్పుకుంటాం. ఇంచడం మనం ఒక్కడమే చేయకపోయినా అనాదిగా సృష్టి ఆది నుంచి ఈ ఐదు వేల శ్రీకృష్ణ నిర్యాణం నుంచి ఎన్ని వేల మంది, కోట్ల మంది, కోట్లాను కోట్ల మంది గాయత్రి చేస్తూ ఉండి ఉంటారు. మరి ఏరి వితర్కం. అప్పుడు ఈ విచారం వస్తుంది, నెగటివ్, అంచేత గాయత్రి చేయక్కర్లేదు, ఇది రాంగ్. అంటే ఎక్కడ మనకి దెబ్బతింటున్నాం, గాయత్రి మంత్రం చేయటంలో రుచి మనకి రాలేదు, బ్లిస్, ఆనంద. ముందు అందులో ఆనందం ఉండాలి. నాకు గాయత్రి మంత్రం ఉచ్చారణ చేయగానే కారినటువంటి కన్నీళ్లు మంత్రోచ్చారణ అయ్యేంత వరకు నడుస్తూనే ఉండేవి ఆనంద బాష్పాలు అని గురువుగారు రాస్తారు. మనకు ఆనంద బాష్పాలు మాత్రం రావటం లేదు, అప్పుడప్పుడు కోరు దగ్గు వస్తూ ఉంటుంది. అది కూడా మన ప్రతాపం కాదు, అది మిర్చి ఆడి ప్రతాపం. ఎందుకు ఆనంద బాష్పాలు రావటం లేదు? ఆ బ్లిస్ మీకు తెలియటం లేదు. ఆ ఆనందం మీకు వస్తుందా జగద్గురు గురించి తలుచుకుంటుంటే? అది ఎలా వస్తుంది? తాగుడు తాగేవాడికి ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? రిపీషన్. కారం తినేవాడికి కారం తింటే ఆనందం ఎలా వస్తుంది? వాడికి ఆనంద బాష్పాలు వస్తాయి కళ్ళబ్బట కదా, గాయత్రి చేస్తున్నప్పుడే కాదు. అంచేత ఆ ఆనందం, అంచేత వితర్క, విచార, ఆనందం, ఇది మన చేతిలో ఉంది, మనం డెవలప్ చేసుకోవచ్చు. అది మీరు చెప్పేది బ్లిస్ అనేది మనం డెవలప్ చేసుకుంటే వచ్చేదే. సిగరెట్ తాగితే వచ్చే బ్లిస్ మొదట్లో రాదు, ఎవ్వడికి రాదు సిగరెట్ తాగినప్పుడు. కానీ ఎందుకు తాగుతాడు వాడు? వాడికి ఎవడికో ఆనందంగా ఉంది కదా, రిపీట్ చేసుకుంటాడు. అభ్యాసము, వైరాగ్యము. వైరాగ్యం ఏంటి? కష్టాలు, తపస్సు. సిగరెట్ కాల్చడం మామూలు తపస్సు కాదు, అది నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది, నేర్చుకోకండి, అది అవసరం లేదు అది. కానీ అక్కడ కష్టాలే వాడికి. అది బ్లిస్ అంటే అర్థమైంది కదా. విచార, వితర్క, విచార, ఆనంద, అస్మిత, ఇదంతా నేను చేస్తున్నాను అనేటటువంటి I-ness, the sense of individuality, అనుగమాత్. ఇది కనుక మీరు చేసుకుంటూ ఉంటే వితర్కము నుంచి విచారణ, విచారణ నుంచి బ్లిస్, బ్లిస్ నుంచి నేను, అస్మిత అనేది ఒకదాని తర్వాత ఒకటి అనుగమనం చేస్తాయి. ఆ అనుగమనం చేస్తే వచ్చేటటువంటి ప్రజ్ఞను, సమాధిని సంప్రజ్ఞాత సమాధి అంటాం.
అసంప్రజ్ఞాత సమాధి అని తర్వాత వస్తుంది మనకి. ఈ సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి, నిర్బీజ సమాధి, సబీజ సమాధి, ఇది కాకుండా అనేక రకాలైనటువంటి సమాధులు మనకి యోగ విద్యలో చెప్పబడుతూ ఉంటాయి. అంచేత ఈ సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి ముందు ఈ రెండింటిని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఈ రెండిట్లో సాధారణంగా మెజారిటీ ఆఫ్ the సాంస్క్రిటైజ్డ్ నాలెడ్జ్లో వచ్చే అర్థం ఏంటంటే, సంప్రజ్ఞాత సమాధి అంటే ప్రజ్ఞతో కూడినటువంటి సమాధి అని, అసంప్రజ్ఞాత సమాధి అంటే ప్రజ్ఞతో కూడనటువంటి సమాధి అని మీనింగ్ చెప్తారు. అది కరెక్ట్ కాదు. అది సాంస్క్రిట్ దాంట్లోనే మనం కాస్త అదే ముందే అక్కడే పాపం విచారణ వితర్కం రెండు పెట్టాడు. సంప్రజ్ఞాత విత్ ప్రజ్ఞ కదా, అసంప్రజ్ఞాత ప్రజ్ఞతో కూడనిది, ప్రజ్ఞతో కూడినది అని కదా మీనింగ్ వస్తుంది. ఇంకా అక్కడ చూడండి, చూశాక ఏం మీనింగ్ వస్తుందో చూద్దాం. సంప్రజ్ఞాత సమాధి అని చెప్తున్నాం కదా అక్కడ. ఈ సంప్రజ్ఞాత సమాధి అంటే ఓ అనేటటువంటి వాడు సాధకుడు, అబ్జర్వర్ అనుకుందాం. ఈ సాధకుడు ఏం చేస్తూ ఉంటాడు? బాహ్య జగత్తులో ఉన్నటువంటి ఏదో ఒక విషయం మీద వాడికి దృష్టి వెళ్తుంది. ఏదో ఒక విషయం మీద వాడికి దృష్టి వెళ్ళి మిగతావన్నీ కూడా కనిపిస్తూ ఉంటే దాన్ని ధారణ అంటాం. మీతో మాట్లాడుతున్నాను, బస్సు అటు నుంచి వెళ్ళింది, వీళ్ళు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు కాళ్ళు సర్దుకుంటున్నారు, వీళ్ళు పుస్తకం చూస్తున్నారు, ఇదంతా నేను చూడగలుగుతున్నాను. అంచేత నా ప్రజ్ఞ ఇప్పుడు ఏ స్థితిలో ఉంది? ధారణా స్థితిలో ఉంది. అంటే ఏం జరుగుతోందనమాట? వస్తువు వైపు వెళ్తుంది, విషయం వైపు నా ప్రజ్ఞ వెళ్తోంది, తర్వాత మిగతా వైపులకు కూడా వెళ్తుంది. అంచేత ఏమవుతుందనమాట, నా యొక్క ప్రజ్ఞ అనేక వైపులకి విస్తీర్ణమవుతుంది, స్కాటర్ అవుతుంది. బాహ్య జగత్తులో జరిగేది అది. మీరు బాహ్య జగత్తులో ఏ వస్తువుని చూసినా ఆ వస్తువుని మాత్రమే చూడం. అందుకే విలువిద్య అది నేర్చుకుంటున్నప్పుడు అడుగుతాడు ద్రోణాచార్యుడు, బాబు పక్షి యొక్క కన్నును కొట్టాలి, మీకేం కనిపిస్తోంది అని. అన్నీ కనిపిస్తూ ఉంటాయి అందరికీ, పక్కన పడేయండి అన్నాడు. ఒక్క అర్జునుడికి మాత్రమే గుడ్డు కనిపిస్తుంది, ఇంకేం కనిపించడండి, పక్షి కూడా కనిపించడం లేదు నాకు. మీరు దేన్నైతే సా భేదించమని చెప్పారో అదే మాత్రమే కనిపిస్తుంది అని వేసే బాణం అన్నాడు. అప్పుడు కానీ తగలదు. అంటే అక్కడ ఏం జరిగింది? అక్కడ ధారణ లేదు, ధ్యానం మాత్రమే ఉంది. నేనున్నాను, చూసేవాడిని, ఏ ఆబ్జెక్ట్నైతే నేను చూస్తున్నానో అది మాత్రమే ఉంది, అది ధ్యానము. అవన్నీ బయటకు వెళ్తున్నాయి. అంటే బాహ్యమైనటువంటి విషయాల మీద, బాహ్యమైనటువంటి స్వరూపాల మీదకి మన మనసు వెళ్తుంది. ప్రాక్టీస్ ఏం చేయాలి మనం ధ్యానంలో? ధ్యానం చేయటంలో అంటే ధారణ కాకుండా మనం దేన్ని చూస్తున్నామో దాన్నే మాత్రమే చూడాలి.
దాన్ని మాత్రమే చూస్తున్నాం, చూసేవాడు ఉంటాడు. ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఈ తర్వాత ప్రక్రియ, దీని తర్వాత జరగబోయేటటువంటి ప్రక్రియ మనం చేయలేము, ప్రకృతి చేస్తున్నది. మనం ఎలాగైతే నిద్రపోగలుగుతున్నామో, నిద్రపోవాలి అనుకుని మనం నిద్రపోలేము. కానీ నిద్రపోవాలి అనేటటువంటి సంకల్పం కనుక మనం తీసుకు పడుకుంటే అటు తిరిగి ఇటు ఒత్తిగిళ్ళి ఎలాగో అలా అవస్థపడి నిద్రను లాక్కొచ్చేస్తాం మనం. ఇది జాగ్రత్తగా ఈ మూడు పదాలని అర్థం చేసుకోండి. ధారణ, ధ్యాన, సమాధి. ఈ మూడు టెక్నికల్గా ఒకటే, కానీ స్కాటరింగ్ ఆఫ్ the mind, ప్రజ్ఞ యొక్క వికీర్ణత తగ్గి సంకీర్ణత పెరుగుతూ ఉంటుంది. ప్రజ్ఞ దేని మీద మనం మనసు పెట్టామో దాని మీద మాత్రమే మన ప్రజ్ఞ ఉంటుంది, మిగతా వాటి మీద ప్రజ్ఞ ఉండకపోతే ధ్యానము. సమాధి అనేది ఈ అసంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధులు ఏవో చాలా యోగులకి మాత్రమే వస్తాయనుకుంటారు. కాదు, మీకు నిత్య జీవితంలో చాలాసార్లు వస్తాయి ఇవి. పుస్తకం చదువుకుంటూ ఉంటారు, ఏదో సంఘటన గుర్తొస్తుంది, మీ మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆ సంఘటనకి వెళ్ళిపోతుంది. గబుక్కున ఎవరో పిలిస్తే మీరు ఉలిక్కి పడతారు. సమాధి అది. దేని మీద ఉంది అక్కడ మనస్సు? ఏ ఆలోచన మీద అయితే మీరు ఆలోచిస్తున్నారో దాని మీద గడిపోతుంది. దాని మీదకి వెళ్ళిపోవటమే కాకుండా అది కొంచెం మీకు కోపం తెప్పించే సంఘటన అది అయి ఉంటే చూసే వాళ్ళకి మీకు కోపం వస్తుందని తెలుస్తుంది. ఎందుకు కోపం వస్తుందో తెలియదు. అది సమాధి. అదొక రకమైనటువంటి సమాధి. అది ఎలాంటి సమాధి అనమాట? మీరు ఏ విషయం మీద అయితే మీ మనస్సు పెట్టారో ఆ విషయం మీద మీ మనస్సు వెళ్ళిపోతుంది. ఇంతవరకు అర్థమైంది కదా సమాధి అంటే. సంప్రజ్ఞాత సమాధి అనేటటువంటిది చూడండి ఇక్కడ ఏమవుతుందో, ఒక ఆబ్జెక్ట్ మీద మనము మనస్సు పెట్టకుండా జాగ్రత్తగా ఆ వృత్తాన్ని చూడండి. పి అని రాసింది. పి అంటే ప్రత్యయము. ప్రత్యయము అంటే మనస్సులో ఉన్నటువంటి వృత్తులన్నీ కలిపితే వచ్చేటటువంటి దాన్ని అంటాం. ఎక్కడ పెడుతున్నారు మీ మనస్సుని? ఒక విషయం మీద పెట్టడం లేదు, మీ మనస్సు మీద పెడుతున్నారు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి అది. ఆ టెక్నిక్ తెలియకే చాలామంది చాలా కష్టం అనుకుంటారు ఈ సమాధి స్థితిలోకి వెళ్ళటం అని. మీరు రోజు వెళ్తున్నారు, ప్రతి క్షణం వెళ్తున్నారు, సినిమా హాల్లో అయితే ఖచ్చితంగా వెళ్తున్నారు మీరు. సమాధి అది, భావ సమాధి అంటే ఆ విధమైనటువంటి భావ సమాధి. అంచేత మనస్సు యొక్క ప్రత్యయం మీద మీ మనస్సులో ఉండేటటువంటి భావాలన్నిటికీ కలిపి ఒక రూపం ఏర్పడుతూ ఉంటుంది. ఆ రూపం ఏమిటి అన్నది తర్వాత మనం వితర్క విచారణ దాంతో చేద్దాం. ఇవాళ మనకి టైం సరిపోదు అంత పెద్ద డిస్కషన్ చేయటానికి. రేపు మొదటి నుంచి దాని గురించి స్టార్ట్ చేద్దాం. అంచేత మన మనస్సులో ఒక కంటెంట్ ఉంటుంది. ఉదాహరణకి శ్రీరామ్ శర్మ ఆచార్య మన మనసులో ఉన్నటువంటి ఒక ప్రత్యయం. ఇంకోటి మనసులో కూడా శ్రీరామ్ శర్మ ఆచార్య అనేటటువంటి మాట పడేస్తాం. తేడా లే రెండిట్లో. శ్రీరామ్ శర్మ ఆచార్య అనేసరికి మన హృదయం ఎలా పొంగుతుంది? ఒక ఆనందం వస్తుంది, బ్లిస్ వస్తుంది. మిగతా వాళ్ళకి ఆ ప్రత్యయం, ఏ ప్రత్యయాలను అంటే ప్రత్యయం అంటే అర్థమవుతుంది కదా, మనసులో ఉన్నటువంటి పదార్థాలు, భావాలు. మీకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి భావాలన్నింటినీ ఒక చోట క్రోడీకరించమంటున్నాడు.
దానికోసం ఏం చేస్తాం సాధారణంగా మనం మన గురువు యొక్క కానీ దాని యొక్క అష్టోత్తర శతనామావళి చేస్తాం మనం ఈ సాధన కోసమే. ఈ అష్టోత్తర శతనామావళి చేస్తున్నప్పుడు ఏమవుతుంది? ప్రత్యయం అది మీ గురువు ఒక్కడే మీ మనస్సులోని భావంగా మిగులుతాడు. కానీ ఆ భావంగా మిగిలితే ఏం లాభం? ఇలాంటి వాడు, అలాంటి వాడు, ఈ విధమైనటువంటి వాడు, ఆ విధమైనటువంటి వాడు అని నూట ఎనిమిది రకాలుగా మనం ఆయన్ని కీర్తిస్తాం మనం. ఈ నూట ఎనిమిది రకాలుగా ఆయన్ని కీర్తిస్తున్న క్షణంలోనే మీరు ధ్యానం నుంచి సమాధిలోకి వెళ్ళిపోవాలి. లక్ష్యం అది. ఎందుకు చేస్తాం అది గుర్తుంచుకోండి. ఇక్కడ చేసేటటువంటిది కూడా, ఇక్కడ కూడా అష్టోత్తర శతనామాలు చేస్తూ ఉంటాం కదా ఈ ప్రసాదం అది పెట్టేటప్పుడు, దానికి కారణం అది. అది ఇక్కడ ప్రాక్టీస్ చేద్దాం మనం. మామూలుగా ఈ దేవాలయాల్లో చేయొద్దు మనం. మనం ఈ దేవాలయాల్లో అది పెడుతున్నప్పుడు సమాధిలోకి వెళ్ళిపోవటానికి ట్రై చేద్దాం మనం. అది రామకృష్ణ పరమహంస చేసేవాడు, అది వెర్రితనంగా కనిపించేది పూజారులకే. మిగతా వాళ్ళకి కనిపిస్తే ఏం తప్పులేదు, వాళ్ళకి తెలియదు అది. అంచేత ఆ భావం అర్థమైంది కదా. ప్రత్యయము అంటే ఏంటో, ఏది అవుతే మీకు ఆనందాన్ని ఇస్తుందో ఆ విధమైనటువంటి మానసికమైనటువంటి సక్రియాత్మకమైనటువంటి ఆలోచన విధానాన్ని ఒక సూత్రంలో గుచ్చి అష్టోత్తర శతనామావళి ఉదాహరణ చెప్తున్నాను నేను, పెట్టుకున్నాను మీరు. అప్పుడు మీ మనస్సు అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? ప్రత్యయం మీదకి వెళ్ళిపోతుంది. చివరికి ఏం మిగులుతుంది? ఆయన మిగులుతాడు, మీరు మిగలదు. ఇది సంప్రజ్ఞాత సమాధి. ప్రతిసారి మీరు వెళ్ళవచ్చు. మీ గురువు యొక్క ఫోటోని ఎప్పుడు చూస్తూ చూస్తూ ఉంటారో అప్పుడప్పుడు మీరు సంప్రజ్ఞాత సమాధికి వెళ్ళవచ్చు. కండిషన్ ఏంటి? ఆయన మీలో ఆ బ్లెస్ని కలగజేయగలగాలి. కలగజేయలేకపోతే ఆయన మీరు గురువుగా ఎన్నుకోలేరు. అది మీరు చూసుకోండి. ఎవరు మీకు ఆ విధమైనటువంటి స్పందన కలగజేయగలడు? స్పందన కలగజేయగలగాలి అంటే ఆయన జీవితం యొక్క విశేషత మిగతా వాళ్ళతో పోల్చి చూస్తే మీకు తెలియాలి కనుక ఇది ప్రజ్ఞతో కూడినటువంటి సమాధి. కానీ ఆ సమాధిలో మీరుండరు, మీ మనసులో ఉన్నటువంటి గురువు అనేటటువంటి ప్రత్యయం మాత్రమే ఉండిపోతుంది. నవల్స్ అవి చదువుతూ ఉంటారు పిల్లలు గంటల కొద్దీ. మీరు చాలాసార్లు చూశారో లేదో, ఒక చమత్కారం జరుగుతూ ఉంటుందని. నవల్స్ చదివే వాళ్ళకి ఈ చమత్కారం గమనిస్తూ ఉంటారు. చీకటి పడిపోతుంది, వీళ్ళు చదువుకుంటూ ఉంటారు. వాళ్ళని మీరు డిస్టర్బ్ చేయకపోతే వాళ్ళు చీకట్లో చదివేస్తారు. అదేంటి నువ్వు చీకట్లో చదువుతున్నావు అంటారు, వాళ్ళు చదవరు. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారు అది మీరు? నవల్స్ చదువుతున్నప్పుడు నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసి ఎందుకని అప్పుడు అర్థమయ్యేది కాదు నాకు. ఆ మ్యాజిక్ ఆఫ్ the mind. చీకటి పడిపోతూ ఉంటుంది, డాబా మీద దొంగతనంగా కూర్చుని కెమిస్ట్రీ బుక్లో నవల్ పెట్టి చదువుకునేవాడిని నేను. మీరు అది చేయకండి ఆ పని, మా తాతయ్య ఏమంటారు అది. అందరూ అదే చేస్తారు, మీరు చేశారంటే కోపం వస్తుంది, ఏం చేశారంటే కోపం రాదు. కానీ చేశాను నేను, చేయలేదన్నగా. అంచేత అలా చదువుకుంటూ ఉంటే చీకటి పడిపోతుంది కదా, వీడు ఏం చేస్తున్నారా అని వస్తే చాలా సీరియస్గా పుస్తకం చదువుతున్నాం, పట్టు పడిపోతాం.
అక్షరాలు కనిపిస్తాయి మనకి చీకట్లో కూడా. ఒక నవల చదువుతున్నప్పుడు మామూలు సమాధి స్థితిలో అక్కడికి వెళ్తే మీ ప్రత్యయము నవల కాకుండా ఓ అద్భుతమైనటువంటి గురుచరిత్ర మీ ప్రత్యయం అవుతే ఏ రిజల్ట్స్ వస్తాయి మీకు? అది ఆలోచించుకోండి. అది ఆలోచించుకుంటే దీని మీద మీకు బ్లిస్ పెరుగుతుంది, ఉత్సాహం పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. కానీ ఇది ప్రజ్ఞతో కూడినటువంటి ప్రజ్ఞతో కూడుకున్నటువంటి సమాధి. ఇక్కడ ఆపుదాం దీన్ని. మీరు దీన్ని డిస్కస్ చేసుకోండి ఒకసారి, గబుక్కుని లేచిపోకండి, మీరు ఇటు వచ్చేయండి.